హలో అండి, welcome back to our channel. మా ఊరిలో నిర్మించిన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవస్వామి వారి ఆలయ పునఃప్రతిష్ఠ మహోత్సవాల్ని మీరు కూడా చూడండి, ఎంత బాగా జరిగాయి అనేది. మా ఊరిలో ఉన్న పురాతన ఆలయాల్లో ఈ విష్ణులయం కూడా ఒకటి. 400 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని శ్రీ మల్లిడి వెంకటరెడ్డి గారు, శ్రీమతి బ్రహ్మమ్మ దంపతుల చేత నిర్మాణం అయితే జరిగిందన్నమాట. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం అయితే చేశారు. భక్తులందరి సహకారంతో మొత్తం ఆలయాన్ని కృష్ణశిలతో నిర్మించారన్నమాట. ఈ నెల 17వ తారీఖున ప్రాణప్రతిష్ఠ అయితే జరిగింది. ఈ ప్రాణప్రతిష్ఠ మహోత్సవాలు అయితే దాదాపు 5 రోజుల పాటుగా చాలా వైభవంగా జరిగాయి. ప్రతిరోజు నిత్య అగ్నిహోత్రాలతో, స్వామివారికి చేసే రకరకాల ఉపచారాలతో, వేద మంత్రాలతో ఊరంతా గోవిందనామ స్మరణతో మారుమోగిందన్నమాట. 12వ తారీఖున స్వామివారిని మేళతాళాలతో ఊరంతా ఊరేగించారు. 13వ తారీఖున అయితే యాగశాల ప్రవేశం, అంకురార్పణ, బేరి పూజ, నవగ్రహ మండపారాధన ఇలాంటి పూజలన్నీ కూడా జరిగాయి. 14వ తారీఖున పంచగవ్యాధి వాసం అనే పూజ అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారిని ఆవు పాలలో ఉంచారు. అలాగే ఇక్కడ భక్తి శ్రద్ధలతో స్వామివారికి పూజలు చేస్తున్న ఈ దంపతులు ఉన్నారు కదా, పూర్వ ఆలయాన్ని నిర్మించిన వాళ్ళ 8th generation వాళ్ళంటండి వీళ్ళు, పాలి గ్రామస్తులు. సో ఆ కుటుంబానికి చెందిన 8వ తరం వాళ్ళు. వీరితోనే మొత్తం ప్రాణప్రతిష్ఠ పూజలన్నీ చేయించారన్నమాట. చాలా అదృష్టం కదా. విగ్రహాలకి తేజస్సును కలిగించడానికి, అలాగే భక్తులు తెలియక చేసిన పాపాలన్నీ పోవడానికి ఈ పంచగవ్యాది వాసం ప్రధాన హోమాలు అయితే చేస్తారు. ఇక్కడ జరిగే ఈ పూజలన్నీ చూడడానికి వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలతో సహా ఈ స్వామివారి పాదాలకి అభిషేకం చేయడానికి, అలాగే పువ్వులతో పూజ చేయడానికి కూడా ప్రతి ఒక్కరికి అవకాశం అయితే కల్పించారు. 15వ తారీఖున స్వామివారికి క్షీరాదివాసం, మహాశాంతి హోమాలు, విశేషార్చన ఇవన్నీ అయితే జరిగాయన్నమాట. తర్వాత ప్రతి ఒక్క భక్తులకి కూడా ఆవు పాలతో స్వామివారి పాదాలకి అభిషేకం చేసే అవకాశం కూడా వచ్చింది. ఈ క్షీరాదివాసం వల్ల ఉపయోగం ఏంటంటే గ్రామంలోని, రాష్ట్రంలో, మన దేశం మొత్తం పశు సంపద అభివృద్ధి చెందాలని, అలాగే ఈ ప్రధాన హోమాలు ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ ఉండాలని చేశారన్నమాట. ఇది 16వ తారీఖున ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్వామివారిని జలంతో అభిషేకించడం కోసం బిందెలతో నీళ్ళైతే తీసుకొచ్చారండి. సో ఈ జలాదివాసం వల్ల ఉపయోగం ఏంటంటే పంటలు బాగా పండడం కోసం, వర్షాలు సకాలంలో కురవడం కోసం ఈ జలాదివాసం అనే ప్రక్రియని స్వామివారికి చేస్తారన్నమాట.
ఈరోజు సాయంత్రం అయితే స్వామివారికి పంచశయ్యాదివాసం అంటే స్వామివారికి అమ్మవారికి కూడా పవళింపు సేవ అనేది నిర్వహిస్తారన్నమాట. సో ఆ పూజ అయితే జరిగింది. సో భక్తులందరూ కూడా రోజు కన్నా ఎక్కువ ఉన్నారండి. ఎందుకంటే తెల్లవారితే ప్రతిష్ట రోజు కాబట్టి మొత్తం ప్రతిరోజు కన్నా ఈరోజు ఎక్కువే ఉన్నారు. సో ఇక్కడ చూడొచ్చు స్వామివారికి జరిగే పవళింపు సేవ. స్వామివారిని గర్భగుడిలో ప్రతిష్ఠించే చోట రాగి నాణాలు వేస్తారు కదా అందరితోని. సో ఆ కార్యక్రమం కూడా చాలా బాగా జరిగింది. గోవిందా గోవిందా అనుకుంటూ లోపలికి వెళ్ళి ఆ కాయిన్లు వేసే టైంలో అయితే నాకు గూస్ బంప్స్ వచ్చేసాయి. ఒక 2 అవర్స్ మైండ్ నుంచి ఆ ఫీలింగ్ అయితే పోలేదు. సో చాలా బాగా జరిగింది. ఫైనల్లీ ఇది విగ్రహ ప్రతిష్ఠ రోజు 17వ తారీఖున అన్నమాట. సోమవారం ఉదయం 11:25 నిమిషాలకైతే ప్రతిష్ఠ జరిగింది. స్వామివారి ప్రతిష్ఠ తర్వాత ఇక్కడ విమాన గోపుర ప్రతిష్ఠ, తర్వాత ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఇవన్నీ ఒకటేసారి జరిగాయి అన్నమాట. తర్వాత భక్తులందరికీ కూడా ఇక్కడే అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. గోవు దర్శనం తర్వాత స్వామివారి మొదటి దర్శనానికి అయితే అనుమతించారన్నమాట. మాకైతే సాయంత్రం 4 గంటలు అయ్యిందండి దర్శనం చేసుకోవడానికి. స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మొదటి దర్శనం. సో మీరు కూడా దర్శనం చేసుకోండి స్వామివారిని. ఇక్కడ జరిగే ఈ ప్రత్యేక కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా తణుకు శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు విచ్చేశారన్నమాట. అలాగే మొదటి రోజు రాధామనోహర్ దాస్ గారు కూడా వచ్చారు. ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియోలో ఉంటుంది. ఈ టెంపుల్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూడండి. అలాగే ఈ కేశవస్వామి ఆలయ ప్రధాన అర్చకులు ఆచార్యులు గారికి అలాగే ఈ నూతన ఆలయ శిల్పి ఉంటారు కదా ఆయనకి సన్మానం అయితే నిర్వహించారన్నమాట. సో ఇవ్వండి ప్రాణప్రతిష్ఠ మహోత్సవాలకు సంబంధించిన ప్రతిరోజు జరిగిన ప్రత్యేకమైన విషయాలు. ఇవన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.
Sundara.